అండి రాక్షస ప్రేమ పార్ట్ సిక్స్. వైషు ఆ రోజు కొంచెం తన మూడ్ని సెట్ చేసుకోవడానికి ఆ రోజు ఒక ఇంటర్వ్యూ ఉంటే ఆ ఇంటర్వ్యూకి వెళ్దామని డిసైడ్ అవుతుంది. తన మైండ్ అంతా చాలా డిస్టర్బ్గా ఉండడంతో ఇంటర్వ్యూకి వెళ్తే అయినా తన మైండ్ మొత్తం వేరే దానిపైన డైవర్ట్ అవుతుందని వైషు ఆలోచన. అది ఒక చిన్న స్టార్టప్ కంపెనీ. ఆ కంపెనీలో వైషు అకౌంటెంట్ జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఫోర్ రౌండ్స్ ఇంటర్వ్యూ తర్వాత వైషు టాలెంట్కి ఆ ఆ జాబ్ దొరికింది. అది ఒక చిన్న కంపెనీ అయినా వైషు ఇంకా ఫ్రెషర్ కాబట్టి కొంచెం మంచి ప్యాకేజ్తోనే వైషుకి ఆ కంపెనీలో మంచి జాబ్ దొరికింది. ఇంకా హెచ్ఆర్ గారు ఇంకో వారం తర్వాత నువ్వు ఈ జాబ్కి జాయిన్ వచ్చి జాయిన్ అవ్వచ్చు, ఇంకా రేపు వచ్చి నువ్వు ఇక్కడ అపాయింట్మెంట్ లెటర్ కలెక్ట్ చేసుకో అని హెచ్ఆర్ వైషుకి చెప్తారు. వైషు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంటికి వెళ్తుంది. అమ్మ నాన్న, నాకు ఈ కంపెనీలో జాబ్ దొరికింది, అది కూడా మంచి ప్యాకేజ్లోనే దొరికింది. ఇక నుంచి నాన్నగారు హాస్పిటల్ ట్రీట్మెంట్కి నా వంతు అయినంత సహాయం నేను కూడా చేస్తాను అని చాలా హ్యాపీగా చెప్పింది. వైషుని అలా హ్యాపీగా చూసిన అమ్మా నాన్నకి కూడా ఆ రోజు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే వైషు వాళ్ళ నాన్నగారికి తన కూతురు ఇలా కొంచెం తన వల్ల ఇలా కొంచెం కష్టపడడం కూడా చాలా బాధగా అనిపిస్తుంది. అయినా పర్లేదు, నా కూతురు ఇలా నా కోసం కష్టపడుతుంది, ఇలా సపోర్ట్ చేస్తుంది అని తనకి చాలా గర్వంగా అనిపిస్తుంది. వైషు ఏం చేస్తుందో ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్న వరుణ్కి తను ఓ కంపెనీలో జాబ్ తెచ్చుకుందన్న విషయం తెలుసుకోవడానికి పెద్ద టైం ఏం పెట్టలేదు. వరుణ్ ఆ కంపెనీ హెచ్ఆర్కి కాల్ చేసి, మీరు ఈరోజు మార్నింగ్ సెలెక్ట్ మీ కంపెనీలో ఒక వైష్ణవి అనే అమ్మాయిని మీరు ఈరోజు మార్నింగ్ సెలెక్ట్ చేసిన అమ్మాయికి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కంపెనీలో జాబ్ మీరు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు జాబ్ ఇస్తే మీ కంపెనీనే ఏమవుతుందో ఇక నేను మీకు ముందుకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటాడు. అప్పుడు ఆ హెచ్ఆర్ మొదలే వరుణ్ గురించి ఆ హెచ్ఆర్కి చాలా బాగా తెలుసు. అందుకే సార్ మీరు అలా చెబితే మీరు ఎలా చెబితే అలా చేస్తాను సార్, మీరు మా కంపెనీ పైన ఎలాంటి డిసిషన్ కూడా మీరు మా కంపెనీ పైన ఫేవరబుల్గానే తీసుకోవాలి, కానీ మాకు ఇబ్బంది అయ్యేలాగా అయ్యే డిసిషన్ కూడా వద్దు సార్. నేను అమ్మాయికి ఇప్పుడే కాల్ చేసి జాబ్ క్యాన్సిల్ అయిందని నేను కాల్ చేసి చెప్తాను సార్ అని అంటాడు ఆ హెచ్ఆర్. కాల్ కట్ అయిన తర్వాత వరుణ్ పెదవుల పైన ఒక క్రూరమైన నవ్వు వస్తుంది. అప్పుడు వరుణ్ ప్రణవ్కి కాల్ చేసి ఏదో చెబుతాడు. అప్పుడు ప్రణవ్ సరే ఓకే అలాగే చేస్తానని కాల్ కట్ చేస్తాడు.
ఆ కంపెనీ హెచ్ఆర్ వైష్ణవికి కాల్ చేస్తాడు. ఇదేంటిది హెచ్ఆర్ కాల్ చేస్తున్నారు అని వైషు కాల్ పిక్ చేస్తుంది. సారీ మేడం, మీకు ఇచ్చిన జాబ్ ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చేశారంట, నాకు తెలియలేదు, అందుకే మిమ్మల్ని సెలెక్ట్ చేశాను. సారీ మేడం, మీరు వేరే చోట జాబ్ సెర్చ్ చేసుకోండి అని చెప్తాడు. ఆ మాట విన్న తక్షణమే వైషు చాలా బాధపడిపోతుంది. వైషు ఒక్క నిమిషం డిసప్పాయింట్ అయినా సరే సార్ పర్లేరు, మీరేం చేసేకైతుంది, ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చిన జాబ్ని నాకెలా మీరు ఇవ్వగలరు, మీరు అంతగా సారీ చెప్పకండి అని అంటుంది. వైషుని ఆల్రెడీ ఆ హెచ్ఆర్ వైషు టాలెంట్ నచ్చి నచ్చడంతో వైషుకి ఆ జాబ్ ఇచ్చి ఉంటారు. కానీ వైషు లాంటి మంచి ఎంప్లాయీని తన కంపెనీ కోల్పోవడంతో కొంచెం బాధపడిన వరుణ్ణి ఎదిరించే ధైర్యం వాళ్ళకి లేదు కాబట్టి వైష్ణవిని ఆ కంపెనీలో జాబ్కి వద్దని చెప్తాడు. కానీ వైషు మాత్రం తన మైండ్లో ఇది కావాలనే జరిగిందా లేదా ఎవరి పని అయినా అయి ఉంటుందా అని ఒక్క నిమిషం ఆలోచిస్తుంది. కానీ తనకి అనిపిస్తుంది నాలాంటి వాళ్ళపైన తను ఎందుకు పగబడతాడులే అని ఏదోలా మనసుకు సర్ది చెప్పుకుంటుంది. మళ్ళీ అనుకుంటుంది రేపటి నుంచి మళ్ళీ జాబ్ సెర్చ్ చేయాలి, మళ్ళీ ఇంటర్వ్యూస్ అటెండ్ చేయాలి, అయినంత త్వరగా నాన్న ట్రీట్మెంట్కి అయినంత డబ్బులు నా నా వంతు అయినంతగా నేను నా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలని అనుకుంటుంది. నెక్స్ట్ ఇంకా చాలా స్టోరీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీకు కమెంట్ చేయండి. మీ కమెంట్స్ కోసం వెయిట్ చేస్తుంటాను. Thank you.